Welcome to Nijam news. Mahabubnagar ధరణి పోర్టల్లో పెండింగ్ దరఖాస్తులు త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ ఆదేశించారు. వెబెక్స్ సమావేశం ద్వారా ఆర్డీఓలు, తహసీల్దార్, డీటీలు, సర్వేయర్లు, వివిధ శాఖల అధికారులతో మండల వారీగా ధరణి పెండింగ్ దరఖాస్తులు, ప్రజావాణి, మీ సేవ పెండింగ్ దరఖాస్తులు, ఇసుక పెనాల్టీ లేఅవుట్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి దరఖాస్తులపై మండలాల వారీగా సమీక్షించి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ధరణి పోర్టల్లో మండలాల వారీగా పెండింగ్ దరఖాస్తులు సమీక్షించి త్వరగా పరిష్కారం చేయాలని ఆదేశించారు. ప్రజావాణి పెండింగ్ దరఖాస్తులను పరిశీలించి వెంటనే పరిష్కారం చేయాలని ఆదేశించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కింద ఆడబిడ్డల పెళ్లిండ్లు స్థానిక శాసనసభ్యులతో చర్చించి పంపిణీ చేయాలని ఆదేశించారు. అక్రమ రవాణా చేస్తూ స్వాధీనం చేసుకున్న ఇసుకను గ్రామాల్లో సీసీ రోడ్లు, ప్రభుత్వ పనులకు వినియోగించుకోవాలని తహసీల్దార్లను కలెక్టర్ ఆదేశించారు. జడ్చర్ల మండలంలో స్వాధీనం చేసుకున్న 11 టిప్పర్లను డంప్ చేసుకుని ప్రభుత్వ పనులకు వినియోగించాలని ఆదేశించారు. ఓటర్ జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం ద్వారా ఓటర్ జాబితాలో చేరిక, మార్పులు, చేర్పులకు వచ్చిన పెండింగ్ దరఖాస్తులు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ మోహన్ రావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Any corrections are there also, you do it properly. So this is with respect to that all the lands acquired, mainly for the national highways, canals and other roads are put into the concerned notional khata. Yet I find lands which have been acquired for those national highway expansion 4 to 6 lane. So if we postpone all these things, there would be hue and cry among the people there, because land should have been acquired from some X. The balance land, as per the record, they would have sold it to Y. And now, since the X doesn't have land in his name, but if the transactions have happened, they would have purchased it based on the to recommend for that. So straight away, if the pattadar is still there, if the names are there in his name, his or her name, you have to straight away remove. All roads on a top priority should be done. Now canals and reservoirs, they have been acquired recently, so basing on the award straight away you can remove. So once the LPS is done, I want you to focus on national highways, roads, state highways.